శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Kardama Prajapathi Devahuthhi కి చెప్పవలసిన విషయాలు చెప్పాడండి. వీరిద్దరి దాంపత్యమే సృష్టిలో మొట్టమొదటి భౌతిక Dampatyamu అని మాస్టారు చెప్పారు. అంతకు ముందు కామశాస్త్రము వెలువడలేదు. అయితే ఈ Devahuthhi కామశాస్త్ర విధానమును నాకు ఉపదేశించుము అని కర్దమ ప్రజాపతిని అడిగింది. దానిని ఉపదేశించిన వెనుక దానికి తగిన వివిధ చిత్రవస్త్రములు, ఆభరణములు, పూలమాలలు, సుగంధముల మైపూతలు, సుఖించు భవనములు, విహరించు తోటలు సార్థకమగును. వానిని నీ సామర్థ్యముచే కల్పించి నన్ను దయచూడుము అని Devahuthhi పలికిందండి. ఇక్కడ మాస్టారు మనకి వివరణిస్తూ ఉన్నారు. తొలిజాతి మానవునకు Dampatyamu తాను ఆచరింపవలసిన ధర్మముగా ఉండేటిది, అంతేగాని తన్ను ఆకర్షించునట్టిదిగా ఉండేటిది కాదు. తొలిజాతి మానవులు వాళ్ళకట్టండి దాంపత్యం అంటే ఏంటి? మనం ఆచరింపవలసిన ధర్మం, అంతేగాని మనల్ని ఆకర్షించేటువంటిదిగా ఉండేది కాదుట. దేహకణములతో జీవునకు పాతుకొనిపోయిన సంబంధము లేనప్పుడు కామమునకు బలము తక్కువ. దేహకణాలతో సంబంధం బాగా పాతుకొని పోయి ఉన్నప్పుడు కామానికి బలం ఎక్కువ. దేహకణాలతో జీవునకు పాతుకొని పోయిన సంబంధం పెద్దగా లేనప్పుడు కామమునకు బలం తక్కువ. కామమున సుఖించుట లేకపోలేదు, కానీ ఆరోగ్యవంతుని ఆకలివలే రుచివలే అవి అప్రధానములై సేవింపబడుచుండెడివి. ఆరోగ్యవంతుడికి ఆకలి వేసిందనుకోండి, అసలు మనకైనా సరే బాగా ఆకలి రుచి ఎరగదంటారు కదండి. బాగా ఆకలి వేసైతే ఉన్నప్పుడు మనం ఏది పెట్టినా కూడా బాగానే ఉంటుంది, తింటాం. ఇక్కడ ఏమంటున్నారు? ఆరోగ్యవంతుని ఆకలి వలె రుచి వలె అవి అప్రధానములై సేవింపబడుచుండెడివి. కామంలో సుఖించడం లేకపోలేదు, కానీ ఆరోగ్యవంతుడి ఆకలిలాగా అవి అప్రధానములై సేవింపబడుచుండెడివి. ఆహారమునకు ప్రయోజనము దేహ పోషణము, అంతే కదండి. ఆహారానికి ఎందుకోసం ఆహారము? దేహ పోషణ, దేహాన్ని పోషించుకోవాలి కదా, దానికోసం. దాని పరిమితిని తెలియజేయున్నది ఆకలి. ఎంత తినాలి అనేటువంటిది ఏది తెలియజేస్తుంది మనకి? ఆకలి తెలియజేస్తుంది. ఆహార కర్మను సుగమము చేయునది రుచి.
ఆదిమ మానవుడు ఈ విధముగానే ఆహారము సేవించెను. ఇప్పటికీ జంతువులు ఈ విధముగానే ఆహారము సేవించుచున్నవి. అంటే ఏంటి? ఆకలికి తగ్గట్టుగా స్వీకరించటం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆకలి ఉన్నా లేకపోయినా వాడెవడో టీ ఇచ్చాడు బాగోదని, వీడెవడో కాఫీ ఇచ్చాడు బాగోదని, ఇంకోడెవడో ఇంకేదో తాగమన్నాడు బాగోదని. కానీ మనకి పరిమితిని తెలియజేస్తుంది, లోపల నుంచి ఆకలి తెలియజేస్తుంది. ఇదిగో ఇప్పుడు చాలు, ఇప్పుడు తిను అనేది తెలియజేస్తుంది కదండి ఆకలి. అలాగే రుచి అనేది ఈ ఆహార కర్మను సుగమం చేస్తుంది. ఆదిమ మానవుడు అట్లానే ఆకలిని బట్టి తినేవాడండి. ఆదిమ మానవుడు ఈ విధముగానే ఆహారము సేవించెను. ఇప్పటికి నీ జంతువులు ఈ విధముగానే ఆహారం సేవించుచున్నవి. జంతువులు అట్లు బద్ధులగుటకు కారణము ప్రజాపతి అనబడు అంతర్యామి దేవత. ప్రజాపతి అనబడేటువంటి అంతర్యామి దేవత ఆయన కారణమండి జంతువులు అట్లా బద్ధమవటానికి. మానవులు బద్ధులగుటకు కారణము మనువు. అతడు ధర్మము రూపమున మానవునకు దర్శనమిచ్చి సేవింపబడునే, అంతేకాని ప్రజాపతి వలె అస్వతంత్ర స్థితిలో ఉంచడు. అయితే మనకు స్వతంత్రత ఉంది, అది వచ్చిన తిప్పలు. దాంపత్య విషయమును కూడా ఇట్లే ఊహింపవలెను. సుఖములన్నింటినీ అనుభవింపవలెను, కానీ ఆకలి వలెనే రుచి వలెనే అనుభవింపవలెను. అన్ని దేవతల కన్నా ముఖ్యమైన అంతర్యామి దేవత తృప్తి అనబడు స్థితినిచ్చునది. తృప్తి అనబడేటువంటి స్థితిని ఎవరిచ్చేదండి? అన్ని దేవతల కన్నా ముఖ్యమైనటువంటి అంతర్యామి దేవత తృప్తి అనబడు స్థితినిచ్చున్నది. ఆ అధిదేవతనే ఇంద్రుడు అందురు. ఇంద్రుడు దేవసభకు రాజని చెప్పబడింది. ఇవన్నిటికీ అర్థాలు చెప్తున్నారండి. ఇంద్రుడు దేవసభకు రాజు, దేవతలకు అధిపతి చెప్తుంటాం కదండి మనం. ఎవరైనా ఈ అంటే అన్ని దేవతల కన్నా ముఖ్యమైన అంతర్యామి దేవత తృప్తి అనబడే స్థితినిస్తాడు. దీనికి అధిదేవత ఇంద్రుడయ్యా. ఈ తృప్తికి అధిదేవత ఇంద్రుడు దేవసభకు రాజని చెప్పబడింది. కనుక తృప్తిని నిందించిన వారు, లెక్క చేయని వారు ఇంద్రకోపమునకు గురియగుదురు. తృప్తిని నిందించిన వాళ్ళు, లెక్క చేయని వాళ్ళు ఎవరి కోపానికి గురవుతారు? ఇంద్రుడి కోపానికి గురవుతారట. అట్టివారే వ్యవహారములలో నిమగ్నులై సుఖపడలేని వారు. వ్యవహారాల్లో నిమగ్నులై సుఖపడలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంద్రకోపానికి గురవుతారు. ఎందుకని? ఈ తృప్తిని లెక్క చేయట్లే వీళ్ళు. తృప్తిని నిందించిన వారు, లెక్క చేయని వారు ఇంద్రకోపమునకు గురి అవుతారు. తపస్సు మున్నగు వాని విషయమును కూడా దీనిని పాటింపనిచో ఇంద్రుడు కోపించి తపోభంగము చేసెనని చెప్పిన కథలన్నీయు ఈ వేదార్థమునకు అర్ధవాదములు. అదండి, తపస్సులో కూడా పాటించాలి ఈ తృప్తి అనేటువంటి విషయాన్ని. తృప్తి అనేటువంటి దానికి అధిదేవుడు ఇంద్రుడయ్యా. తృప్తిని పట్టించుకోకపోతే కనుక ఇంద్రుడికి కోపం వస్తుంది.
తపస్సుని తపోభంగం చేసే ఇంద్రుడు కోపించి తపోభంగం చేశాడు అనేటువంటి కథలు ఉన్నాయి కదండి. ఆ కథలట ఈ వేదార్థమునకు అర్ధవాదములు అంటున్నారు. గౌతముడు ఇట్లు చేయుట వలననే అహల్య ఇంద్రునితో జారత్వము చేసినని వాల్మీకి అర్థవాదము చేసెను. మన రామాయణంలో ఉన్న కథ అది, వాల్మీకి అర్థవాదం చేసిన కథ అండి. గౌతముడు ఇట్లు చేయుట వలననే అహల్య ఇంద్రునితో జారత్వము చేసినని వాల్మీకి అర్ధవాదము చేసెను. అందు స్త్రీని తప్పుపట్టుటకు వీలు లేదనియు, పురుషుడు గృహస్థాశ్రమమును అంగీకరించిన వెనుక గృహస్థధర్మముగా భార్య తృప్తిని పాటింపవలెననియు చెప్పుటకే రామపాద స్పర్శ అహల్యకు విమోచనముగా చెప్పబడినది. స్త్రీని రామాయణంకి వెళ్ళారండి మాస్టారు. స్త్రీని తప్పు పట్టడానికి వీల్లేదు. పురుషుడు గృహస్థాశ్రమాన్ని అంగీకరించి గృహస్థ ధర్మాన్ని ఆయన ఒప్పుకొని పాటించాలి అనుకున్నప్పుడు భార్యను తృప్తిపరచాలి. అలా అది చెప్పుటకే రామపాద స్పర్శ అహల్యకు విమోచనముగా చెప్పబడినది అంటున్నారు. ఈ ఉపాఖ్యానముల నరజాతి కథలే కానీ వ్యక్తి కథలు కావు. ఏదో ఒక అహల్యకు సంబంధించిందో లేదా గౌతముడికో ఇంద్రుడికో సంబంధించిన కథలు కావండి, ఇవి నరజాతి కథలు అంటున్నారు. Kardamudu సంసారమున తన తేజము కోల్పోకుండా భార్య కోర్కెలను తీర్చుచున్నట్లు ప్రస్తుత కథ తెలుపుచున్నది. ఆయన తన తేజమును కోల్పోకుండా భార్య కోరికలను తీరుస్తున్నట్లు ఈ ప్రస్తుత కథ చెబుతున్నది అంటున్నారండి. Kardama Prajapathi ఆయన భార్య అయినటువంటి Devahuthhi ఆవిడ అభ్యర్థన మేరకు అనేకమైనటువంటివి సృష్టించాడు ఆయన. దివ్యమణులతో స్తంభములు ఉద్భవించెను. పచ్చలు తాపిన భవన భూమి కల్పింపబడెను. వజ్రములు గోడల నడుమ తలుపులతో పగడముల ద్వారబంధములు నిర్మింపబడెను. బంగారు కుంభగోపురములపై ఇంద్రనీలపు మణిముక్కలు తళుక్కుమనెను. పద్మరాగపు వసారాలయందు వైఢూర్యములు తాపిన మంజూరులు ఏర్పడెను. భవనముపై తళతళమని పట్టువస్త్రపు పతాకము గాలికి తూలుచుండెను. మనోహర ఝంకారములు చేయుచున్న తేనెటీగలు ఆశ్రయించిన పుష్పములతో కూడిన యుపవనములు ఆ పుష్పముల మాలికలు సంసిద్ధపరుపబడెను. నాజూకైన సన్నని జిలుగు వస్త్రములు పట్టుచీరలు సిద్ధము చేయబడిన గదులతో కూడిన మందిరములు కలిగి సౌభాగ్యవంతమై శిల్పమయములైన తిన్నెలతో కూడి ఆ భవనము ఒప్పారెను.
దాని చుట్టూను సుందరోద్యానములున్నవి. వాని నడుమ చిన్న చిన్న కోళేళ్లలో హంసలు ఈదుచున్నవి. తుమ్మెదలు గానము చేయుచున్నవి. చెట్ల గుబురులలో దాగి కోకిలలు, పావురములు, చిలకలు, జక్కవలు, నెమళ్ళు గుంపులుగా వివిధ వ్యూహములలో విహరించుచున్నవి. అందే రత్నములు తాపబడిన రంగులతో శిల్పమయములైన పక్షులు కూడా నిలిచి ఉన్నవి. వానిని చూచి నిజముగా పిట్టలు అనుకొని అందు విహరించుచున్న పక్షులు పలుకరించుచు చెలగాటాలాడుచున్నవి. ప్రతి వృక్షము కొమ్మపై ఎక్కిన పక్షులు గలగలమని శబ్దము చేయుచున్నవి. మేడల పై అంతస్తులలో చక్కని శయ్యలు, ఆసనములు అమర్పబడి ఉన్నవి. విహార గృహములన్నీ చంద్రకాంత శిలలతో చేయబడి ఉన్నవి. అందు పండ్లతో పూలతో నిండిన కృత్రిమ వృక్షములు శిల్పములు చేయబడి ఉన్నవి. ఒక్కొక్క మందిరమే కృత్రిమముగా సృష్టింపబడిన వేరొక జగత్తు వలె ఉన్నది. చంద్రకాంత శిలలనగా చలువరాతి పలుకలు. ఆ భవనము సకల ఋతువుల శోభలతో నిండి ఉన్నది. సమస్త శుభములు కలిగించు సంపదలు కొల్లలు కాగా సకల విధములైన భోగములకు తగి ఉన్నది. అచ్చట కోరినదెల్లా చేతికందునట్లు చక్కగా అమర్పబడి ఉన్నది. అట్టి దివ్య భవనము కల్పించి అందలి శోభలను అపూర్వముగా అమర్చి నిర్మించిన కర్దముడే మరలా దానిని పరికింపగా దాని వ్యూహము తనకే అంతుపట్టలేదు. అట్టి భవనమును Devahuthhi కి చూపించెను. ఆమె సంతోషింపలేదు. దానిని గ్రహించి సర్వజీవుల హృదయ భావములను ఎరిగినవాడైన Kardamudu సంతుష్ట హృదయుడై ఇట్లనెను. Kardama Prajapathi ఇట్లా అంటున్నాడు తన భార్యతో. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, తాను తపశ్శక్తిచే కల్పించిన భవనమును చూచి Devahuthhi సంతోషింపనప్పుడు Kardamudu సంతుష్టాంతరంగుడగుట ఎట్లు? ఆవిడ సంతోషపడలేదు అంటున్నాడు కదండి, మళ్ళీ ఆయన సంతోషపడ్డాడు అంటున్నారు. అది ఎట్లా? ఈ సృష్టిని చూచి Devahuthhi సంతోషించి ఉన్నచో వానికి నిజముగా ఆశాభంగము కలిగి ఉండేది. భార్య భర్తని ఆదరించుట అతని సంపదలకు కొరక లేక అతని కొరక? భార్య భర్తని ఆదరిస్తోంది దేనికోసము? అతని సంపదల కోసమా అతని కోసమా అను విషయమే ఇచ్చట తేల్చబడినది. ఆవిడ సంతోషపడలేదంటే అర్థమేంటి? సంపదలు కాదు కావాల్సింది. నారాయణుని ఆజ్ఞను పరిపాలించుటకై కర్దముని శరీర సంబంధము, దాని వలన కలుగు సత్సంతతి మాత్రమే Devahuthhi కి ముఖ్యము. Devahuthhi కి కావాల్సిందేంటి? సంతానం కావాలి. దానికోసం కర్దమునితో శరీర సంబంధం కావాలి.
నారాయణుని ఆజ్ఞ ఇదంతా కూడా దేనికోసమే ఇవి చేయటమంతా? నారాయణుని ఆజ్ఞ. సృష్టిని విస్తరింపవలసిన వాళ్ళు వీళ్ళు. కనుక నారాయణుని ఆజ్ఞను పరిపాలించుటకై కర్దముని శరీర సంబంధము, దాని వలన కలుగు సత్సంతతి మాత్రమే Devahuthhi కి ముఖ్యము. అంతేకాని విహార భవనములు కాదు, విహార సౌఖ్యములు కాదు, దివ్య దృష్టి కాదు, తపశక్తి యొక్క సామర్థ్యములు కాదు. ఆమె మనస్సును గ్రహించెను కనుకనే Kardamudu సంతుష్టాంతరంగుడయ్యను. సృష్టించిన ఈ భోగాలన్నీ చూసి ఆమె సంతోషపడలేదు. ఆమె సంతోషపడకపోవటం చూసి ఆయన సంతుష్టాంతరంగుడయ్యాడు అన్నారు కదండి. అంటే దాని అర్థం అది. ఆమె మనస్సును గ్రహించెను కనుకనే Kardamudu సంతుష్టాంతరంగుడయ్యను. ఈ సృష్టి అంతయు Kardamudu చేసి చూపినది నారాయణుని ఆజ్ఞ ఎడల Devahuthhi కి గల శ్రద్ధను పరీక్షించుటకే గాని భార్యను సుఖపెట్టి మెప్పు పొందుటకు కాదు. Kardamudu ఈ సృష్టి అంతా చేసి చూపించాడు. అనేక భోగాలు మనకిప్పుడు చెప్పారు. దేనికి ఇదంతా? నారాయణుని ఆజ్ఞ ఎడల Devahuthhi కి కల శ్రద్ధను పరీక్షించుటకే. ఆమె యొక్క Devahuthhi కి ఈ భగవదాజ్ఞ పట్ల శ్రద్ధ ఎంత ఉంది పరీక్షించడం కోసం, అంతేకాని ఆవిడ్ని సుఖపెట్టి మెప్పు పొందుటకు కాదు అంటున్నారు. ఇంకా చెప్తున్నాడండి Kardama Prajapathi, ఈ కోనేరు భగవంతుడైన విష్ణువుచే నిర్మింపబడినది, సకల శుభములకు నివాసము. ఇందు స్నానము చేసిన జీవులకు కోరికలు నెరవేరును. ఈ నీటిలో భక్తితో స్నానము చేసి నీవి విమానము ఎక్కుమని అతడామెను బుజ్జగించెను. అందలి సృష్టి అంతయు కర్దముని యోగమాయా కల్పితము. అందొక్క కోనేరు మాత్రమే విష్ణుదేవుని యోగమాయచే నిర్మింపబడినది. అది ఏ దాంపత్యమనబడు గృహస్థ ధర్మము. ఏమిటయ్యా ఆ కోనేరు? మొత్తము Kardamudu సృష్టించాడా? ఆ కోనేరు ఒక్కటి మటుకు భగవంతుడైన విష్ణువుచే నిర్మించబడింది అని అంటున్నాడా? ఏమిటి అర్థము? ఈ సృష్టి అంతా కూడా కర్దముని యోగమాయ కల్పితము, అందుక్క కోనేరు మాత్రము విష్ణుదేవుని యోగమాయచే నిర్మింపబడినది. అది ఏ Dampatyamu అనబడు గృహస్థ ధర్మము. మిగిలినవి జీవులు కల్పించుకొనిన ముచ్చటులు అంటున్నారండి. అప్పటికి Devahuthhi భర్తకు సేవ చేయుచు ధరించిన మలిన వస్త్రముతో ఉండెను. జుట్టు జడ కట్టుకొని వ్రేలాడుచుండెను. దేహము ధూళిసోకి కృశించి ఉండెను. స్తనబంధమునైనా ధరింపక ఆమె బయలుదేరి వచ్చెను. ఆమె మారు పలుకక భర్త మాట ప్రకారము ఆ కోనేటి యందు ప్రవేశించెను. అది సరస్వతీ నది యొక్క జలములతో నింపబడిన కోనేరు.
అది ఏ బిందుసరము, అందు పెక్కు జీవులు జలచరములై ఆశ్రయించుకొని ఉండెను. అదండి ఆ బిందుసరము. అదటండి సరస్వతీ నది యొక్క జలములతో నింపబడినటువంటి కోనేరుట సామాన్యమా? ఇక్కడ మాస్టారు మనకి వివరణిస్తున్నారు. ఏమిటండి ఇది అంటే, వెన్నెముక లోపలి భాగము నుండి దిగువకు దిగువచ్చునట్టి Brahma యొక్క వాక్ప్రవాహమే సరస్వతీ నది అని చెప్పబడినది. వెన్నెముక ఉంది కదండి, మనందరికీ ఉంటుంది. ఆ వెన్నెముక లోపలి భాగము నుండి దిగువకు దిగి వచ్చునటువంటిది ఒకటి దిగి వస్తుంది. ఏంటది? Brahma యొక్క వాక్ప్రవాహము, అదే సరస్వతీ నది అని చెప్పబడినది అంటున్నారండి. అది శిరస్సున బ్రహ్మలోక ప్రజ్ఞగా, కన్నుల నుండి సూర్యాది లోకముల వెలుగైన దృష్టిగా, కంఠము నుండి శబ్దమయమైన వేద ప్రపంచముగా వెలువడును. హృదయము నుండి ప్రేమ సంకల్పమైన లక్ష్మీనారాయణ స్థానముగా వ్యక్తమగును. నాభి నుండి చరాచర సృష్టి నిర్మాణ సమర్థమైన చతుర్ముఖుని జన్మస్థానముగా వెలువడును. మళ్ళీ చెప్పుకుందామండి, ఇవి ఒక్కసారికి అర్థం కావండి. ఈ భాగవత రచన అనేటువంటిదే మాస్టారి దివ్య ప్రణాళికలో ఒక ముఖ్యమైన భాగమని పెద్దలందరూ చెప్తూ ఉన్నారు మనకి. మాస్టారు కూడా చెప్పారు. ఏమంటున్నారు? వెన్నెముక లోపలి భాగము నుండి దిగువకు దిగి వచ్చునట్టి Brahma యొక్క వాక్ప్రవాహమే సరస్వతీ నది అని చెప్పబడింది అంటున్నారు కదండి. అది ఆ సరస్వతీ నది, అది వాక్ప్రవాహము, Brahma యొక్క వాక్ప్రవాహము. అదటండి శిరస్సున బ్రహ్మలోక ప్రజ్ఞగా ఉంటుందట. కన్నుల నుండి సూర్యాది లోకముల వెలుగైన దృష్టిగా, కంఠము నుండి శబ్దమయమైన వేద ప్రపంచముగా వెలువడుతుంది. కంఠం నుండి వాక్ప్రవాహము ఇదంతా కూడా. హృదయము నుండి ప్రేమ సంకల్పమైన లక్ష్మీనారాయణ స్థానముగా వ్యక్తమగును. నాభి నుండి చరాచర సృష్టి నిర్మాణ సమర్థమైన చతుర్ముఖుని జన్మస్థానముగా వెలువడును. అంటే కదా, నాభి దగ్గర నుంచే కదా అండి మనం ఈ గర్భంలో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆహారం పోయేది. కనుక నాభి నుండి చరాచర సృష్టి నిర్మాణ సమర్థమైన చతుర్ముఖుని జన్మస్థానముగా వెలువడును. వెన్నెముక చివరి భాగమునందు గృహస్థాశ్రమమునకు నిలయమైన దాంపత్య స్థానముగా వ్యక్తమగును. వెన్నెముక చివరి భాగం నుండటండి, ఆ భాగం ఉంది కదండి, ఆ చివరి భాగమునందు గృహస్థాశ్రమమునకు నిలయమైన దాంపత్య స్థానముగా వ్యక్తమవుతుందట.
అందు స్త్రీ పురుష దేహములు వేరువేరుగా ఏర్పడుట వలన శుక్రశోణిత బిందువులుగా సంయోగము చెందును. ఈ సంయోగమే బిందుసరము అనబడు కోనేరు. అదండి దాంపత్య స్థానంగా వ్యక్తమవుతుందయ్యా. అందు స్త్రీ పురుష దేహములు వేరువేరుగా ఏర్పడుట, దాని వలన శుక్రశోణిత బిందువులుగా సంయోగము చెందును. ఈ సంయోగమే బిందుసరము అనబడేటువంటి కోనేరు. అదండి బిందుసరం అనేటువంటి కోనేరు అంటే అది సంయోగము ఆ సంయోగము అదే బిందుసరం అనేటువంటి కోనేరు. సరస్వతి నదీ జలములు సుషుమ్న అనబడు వెన్నెముకలోని ద్వారమున దిగివచ్చి ఇందు బిందుసరం ఏర్పడును. దానిలో పలు విధములైన జీవులు జలచరములై తిరుగుచుండును. అనగా గర్భధారణమునకు అనుకూలమైన శుక్రశోణిత బిందువులలో ఇమిడి దేహోత్పత్తికై వేచి ఉండును. దీని కొరకు ఏర్పడిన పాంచభౌతిక దేహ నిర్మాణమే కర్దముని యోగమాయచే నిర్మింపబడిన దివ్య విమానము. పాంచభౌతిక దేహ నిర్మాణము దీనికోసం ఏర్పాటు చేయబడింది. దేనికోసము? దేహోత్పత్తి కోసం. ఆ పాంచభౌతిక దేహ నిర్మాణమే Kardamudu యోగమాయచే నిర్మింపబడిన దివ్య విమానము అంటున్నారు. ఇది అంతయు మొట్టమొదటి భౌతిక శరీర సృష్టికిని, స్త్రీ పురుష శరీర నిర్మాణమునకును, గర్భధారణమునకును, Brhma ప్రజ్ఞాభివృద్ధికిని సంబంధించిన అర్థవాదమైన ఇతిహాసము. అదండి మెయిన్ ఇంపార్టెంట్. ఇది ఈ కథ అంతా చెబుతున్నారు మనకి. ఎందుకని, ఏమిటి ఈ కథ అంటే కనుక, ఈ కర్దముని కథ, Devahuthhi కథ, ఇదంతయు కూడా మొట్టమొదటి భౌతిక శరీర సృష్టికిని, మొట్టమొదట భౌతికంగా జీవుడు శరీరం సృష్టింపబట్టం, స్త్రీ పురుష శరీర నిర్మాణమునకు, గర్భధారణమునకును, Brhma ప్రజ్ఞాభివృద్ధికిని సంబంధించిన అర్థవాదమైన ఇతిహాసము. దీని పవిత్రతను నిలుపుటకే వివాహము, గృహస్థాశ్రమము, పాతివ్రత్యము, ఏకపత్ని వ్రతము మొదలగు ధర్మములు వేద ఋషులచే శాసింపబడెను. అయ్యా, దీని పవిత్రని నిలుపటం కోసమేనయ్యా వివాహం కానీ, గృహస్థాశ్రమం కానీ, పాతివ్రత్యం కానీ, ఏకపత్ని వ్రతము మొదలగు ధర్మములు వేద ఋషులచే శాసింపబడినవి అని అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.